ఈరోజు అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీకి అండ్ జనసేన పార్టీకి మధ్య ఉన్నటువంటి పొత్తు, ఆ పొత్తు మీద ఏదో ఫ్లోలో నోరు జారేసి ఆ తర్వాత మంత్రి గారి వీడియోను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్లో షేర్ చేసుకుంటూ ట్రోలింగ్కి దిగారు వాళ్ళు. అంటే ఏమంటారు, మొత్తం మీద వాళ్ళిద్దరి బంధం మీద నిజాలు చెప్పారు అని చెప్పి వీళ్ళు ఏమని కామెంట్ చేశారు ఆర్థిక శాఖ మంత్రి గారి వీడియోను షేర్ చేస్తూ, కూటమి నేతల నుంచి నిజాలు ఎలా తన్నుకొస్తున్నాయో చూడండి, రాజకీయ పొత్తు ఎంత స్వార్థంతో కూడిందో ఇదిగో శాసనసభ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు వెల్లడించారు, పొత్తు వెనక అసలు లక్ష్యాన్ని ఆయన బయటపెట్టారు అని. అయితే పయ్యావుల కేశవ్ గారు ఏమంటారు ఆర్థిక శాఖ మంత్రి గారు అసెంబ్లీలో, అధ్యక్ష రాజకీయం కోసం స్వార్థంతో ఏర్పడింది కాబట్టి ఈ బంధం ఇంత దృఢంగా ఉంది అంటారు. అంటే తెలుగుదేశం జనసేన బంధం అనేది రాజకీయం కోసం స్వార్థం కోసం ఏర్పడింది కాబట్టే ఇంత బలంగా ఉంది అని అన్నారు. ఏర్పడింది కాదు కాబట్టి అన్నది బహుశా మంత్రి గారి ఉద్దేశమేమో, బట్ ఫ్లోలో నిజం చెప్పేశారు అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
స్వామి, నేను పదే పదే చెప్తా ఉన్నా అధ్యక్ష, ఇది రాజకీయ ప్రయోజనాల కోసమో స్వార్థం కోసమో కలిసింది కాబట్టి ఈ బంధం అంత దృఢంగా ఉంది అనేటువంటి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష.
ఇప్పుడు చూడండి వాళ్ళు
ఇక
ఏమంటున్నారు,
నేను పదే పదే చెప్తా ఉన్నా అధ్యక్ష, ఇది రాజకీయ ప్రయోజనాల కోసమో స్వార్థం కోసమో కలిసింది కాబట్టి ఈ బంధం అంత దృఢంగా ఉంది అనేటువంటి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష. ఇక
రాజకీయ ప్రయోజనాల కోసమో స్వార్థం కోసమో కలిసింది కాబట్టి ఈ బంధం ఇంత దృఢంగా ఉంది అని నేను పదే పదే గుర్తు చేస్తున్నాను అధ్యక్ష అని పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు. అంటే జనరల్గా తడబాటు, ఇది ఒక తడబాటు ఎవరైనా అసెంబ్లీలో. అఫ్కోర్స్ వీళ్ళిద్దరి బంధం రాజకీయ ప్రయోజనాల కోసమే అనేది ఓపెన్ సీక్రెట్. ఎవరైనా రాజకీయ పార్టీలు రాజకీయ ప్రయోజనాల కోసం బంధాలు ఏర్పరచుకోకుండా ఏమి ఇంకేదో ఆశ్రమాలు ఇంకొకటి ఏర్పాటు చేసుకోలేరు కదా. రాజకీయ ప్రయోజనాల కోసమే. స్వార్థం కూడా ఉంది అంటే స్వార్థం కూడా ఉంది. ఒంటరిగా పోటీ చేస్తే అధికారంలోకి రాలేము అనే భయం టీడీపీది, ఒంటరిగా పోటీ చేస్తే ఎమ్మెల్యేగా కూడా గెలవలేను అన్న భయం జనసేన అధ్యక్షుడిది. రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి, స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇట్లా బహిరంగంగా ఎవరు చెప్పుకోరు కదా. సో పయ్యావుల కేశవ్ గారు జనరల్గా మాట దొర్లినట్లున్నారు. మామూలుగా ఏమంటారు, చాలా బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతారు మంత్రి గారు, చాలా మంచి వాగ్దాటి, నీట్గా క్లీన్గా బాగా మాట్లాడగలుగుతారు. బట్ ఏమో మరి రాజకీయ ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం కలిసిన బంధం కాబట్టి దృఢంగా ఉంది అన్నారు. ఆ ఫ్లో కూడా సెంటెన్స్ కరెక్ట్గా సెట్ అయిపోయింది. మరి దాన్నే పట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజాలు బాగానే చెబుతున్నారు లేండి, బయటకు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు ఏమంటారు వైసీపీ వాళ్ళు అయితే ట్రోల్ చేస్తూ ఉన్నారు.